ఇటుకి తాను బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో లేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. తనకి పార్టీ నాయకత్వం పెద్ద బాధ్యతలనే ఇచ్చిందని ఆయన తెలిపారు. తనకి రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పగిస్తారన్నది ఊహాగానాలేనని బండి సంజయ్ అభిప్రాయపడ్డారు. కొన్ని శక్తులు ఇలాంటి ప్రచారం చేసి పార్టీకి తనకి నష్టం కలిగించేలా కుట్రలు చేస్తున్నాయంటూ బండి సంజయ్ ఆరోపించారు. పార్టీ అధ్యక్ష పదవి నియామకంపై హైకమాండ్ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. బీజేపీలో సమిష్టి నిర్ణయం తీసుకున్నాకే అధ్యక్ష పదవిపై ప్రకటన చేస్తారని బండి సంజయ్ వివరించారు. హైకమాండ్ తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని బండి సంజయ్ కోరారు.
జాతీయ అధ్యక్షుడు నియుక్తి జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు. కాబట్టి ఇది మీడియా సోదరులు కానీ కొంతమంది పార్టీ మీద అభిమానంతో నా మీద కొంత ప్రేమతోని ఇవన్నీ పెట్టడం సహజమే. మరి నేను పార్టీ అంతకంటే పెద్ద బాధ్యతలు పార్టీ నాకు ఇచ్చింది. హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతకు అంతకంటే పెద్ద బాధ్యత ఇచ్చింది. ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నా. నా స్థాయిలో నేను కష్టపడి పనిచేస్తున్నాను. మరి రాష్ట్ర అధ్యక్షుడి ఆలోచన నాకు లేదు. అంతకంటే పెద్ద బాధ్యత లేకుండా ఆ బాధ్యత నిర్వహించే క్రమంలో మాత్రమే నేను పనిచేస్తున్నా. కాబట్టి రేపు పార్టీ మీద కానీ నా మీద కానీ ప్రేమ అభిమానులు ఒక్కరు కూడా దయచేసి నాకు సహకరించండి. నేను రావడం తప్పుకుంటున్నాను. దాని ద్వారా ఇబ్బందులు వస్తాయి. దానికి.